Friends, welcome to Maa Village Show atoz. ఈ రోజు మరి మా రాధమ్మ బర్త్డే చూసిరు కదా, అక్కడ ఉంది ఇది, ఇక్కడ ఉంది కేకు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇద్దరు వచ్చిర్రు. మొత్తానికి అయితే చిన్నగా ఇంట్లో ప్లాన్ చేసినాం. అట్లనే మనం చికెన్ బిర్యానీ కూడా చేసుకున్నాం. మరి ఏంటి బిడ్డ, ఏం చేసుకున్నాం?
చికెన్ బిర్యానీ.
ఈ రోజు మరి రాధమ్మ బర్త్డే తెలుసు కదా, రాధమ్మ అంటే అందరికి తెలుసు, తోపు.
అయిపోయిందా?
అరే విషయం చెప్పురా మీరు ఒకసారి. రాధమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చి చూడుర్రి, అక్కడ ఉన్నారు. రాధమ్మకు విషయం చెప్పురా. ఇప్పుడు కేక్ ఎట్లా కట్ అవుతుందో చూద్దాం. మొత్తానికి అయితే చూసిరు కదా, ఇదైతే మరి వెన్నెల ఫ్లేవర్. మా రాధమ్మ కూడా వెన్నెలనే.
డ్రెస్ కూడా వెన్నెల డ్రెస్.
ఏమే?
అందరూ కలిసి.
Match box.
Match box అవసరం లేదు మనకు, అంతే. ఇప్పుడు నువ్వేం చేయాలంటే కేక్ కట్ చేసి మాకు కేక్ ఇస్తే మేము బాగా తింటాం.
స్టార్ట్.
ఎట్లున్నాయి కదా కానీ.
రాధమ్మ బాగా కష్టపడుతున్నావు పాపం చూడరు.
వావ్, మెల్లంగా.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Radha.
ఆ స్పార్క్ అంతా వర్క్ చేస్తలేదు.
మ్యాజిక్ షార్ప్.
ఆగుమా అందాక ఆగు.
Happy birthday to you. Happy birthday to you.
చెప్పు డాడీ.
ఏం కాదు.
Happy birthday.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday.
బరబర పెట్టిన మరి అంతే.
Birthday to
నానమ్మ తినిపి, తాతయ్య తినిపి
birthday to you, Radha.
అబ్బా. అమ్మా.
చూసారు కదా, ఇది రాధమ్మ కేక్ కటింగ్ అయిపోయింది.
రాధమ్మ కేక్
అండ్ నెక్స్ట్ రాధమ్మకి ఎవరెవరు బర్త్డే గిఫ్ట్స్ తెచ్చి ఇచ్చారో ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
అరే గిఫ్ట్ తెచ్చిరుగా మీరు, ప్యాక్ చేస్తురుగా. ఏంటి అవే చాక్లెట్లుగా?
వన్ బై వన్ ఇది, వన్ బై వన్ ఇది.
ఇప్పుడు ఎవరైతే గిఫ్ట్స్ తెచ్చిరో నాకు ఒక్కొక్కరు ఇస్తారు.
పో, ఎల్లురు ఎల్లురు. ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఏమి ఇచ్చింది మమ్మీ? ఇటు చూడు ఒకసారి, ఫోటో కొడతా.
రెండా?
Okay, right, next. కొంచెం ఇచ్చింది రా.
మమ్మీ ఇట్రా.
వైట్.
ఇటు చూడు, ఇటు చూడు. ఓకే, నెక్స్ట్ వైష్ణవ్ పోరా. రాధా కొంచెం అసలు చూడు.
మమ్మ ఇట్రా.
వైష్ణవ్ ఏమి ఇచ్చినావు? ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. రాధమ్మ కూడా ఓపెన్ చేయి మమ్మీ.
ఏం తీసుకొచ్చా?
Chocolates, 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 chocolates.
ఏ చూపెట్టు ఒకసారి, చూపెట్టు కెమెరాకు. Okay right, okay right.
Chocolates కానీ.
ఓకే, ఇటు చూడండి, ఫోటో దగ్గర రా, అక్క దగ్గర నిల్చోరు ఇట్లా, ఇటు చూడండి, స్మైల్.
పోరా మీరు పోరా.
నెక్స్ట్ మీరు పోరా, పోరా, మీరు ఇద్దరు పోరు. నువ్వు ఆగురా.
అందరు కింద పెట్టుకో ఇంకా కానీ.
ఓకే, అది పక్కకి ఇచ్చే. ఒకసారి చూడు, అదేంటో ఓపెన్ చేయి.
Happy birthday, birthday లాలక్క.
లాదక్క.
రాధా అంటరా.
రాధా అనరా, రాధాను.
లాదా.
లాదా. నీకు రాదు కదా.
ఓపెన్ చేయి.
మాకన్నా ఫస్ట్ ఉండే.
ఏమి ఇచ్చింది చూడు, చూపెట్టు ఒకసారి కెమెరా.
Chocolates, chocolates, chocolates.
చాక్లెటేనా?
అవి రాధా ప్లాన్లే.
సరే, ఓకే, నెక్స్ట్, నెక్స్ట్ గంగరాజు పోరా.
వావ్, గంగరాజు ఏదో బాగా డిఫరెంట్ గా అనిపిస్తుంది. చూడండి, ఇది నేనే చేసా. ఏ చూంచు, ఇటు చూంచు. ఓ, అన్ని చింపేస్తుంది. అయ్యో.
అబ్బో, గింత సేపు.
ఓ, 5 రూపాయలు.
ఇంకోటి ఏంటి చూడు, చూడు, ఓపెన్ చేయి. Okay, right. ఏ గంగరాజు, ఇట్లా రా, ఫోటో కొడతా. ఉండు, ఉండు. ఇటు చూడు, ఇటు చూడు, ఇద్దరు. ఒకసారి అందరు గ్రూప్ ఫోటో.
అందరు గ్రూప్, అందరు రారి. హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పురు ఇక.
ఏ చక్కగా ఉండరు, అందరు దగ్గర రా. విశ్వ పోరా, విశ్వ ఫోటో దిగు.
అటు ఇద్దరు, ఇటు ఇద్దరు ఉండాలి, గట్ల.